ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: మన విశ్వాసమును బట్టి ఆయన యందు మరణించిన వారిని యేసుతో పాటు ఉండుటకు దేవుడు వారిని తన వెంటబెట్టుకుని వచ్చును. మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, యేసు మరణించి పునరుత్థానము చెందెనని మనము విశ్వసింతుము. కావున ఆయన యందలి విశ్వాసముతో మరణించిన వారు ముందు పునరుత్థానము పొందుదురు. ప్రభువు వచ్చెడి దినము వరకు సజీవులమై ఉండు మనము ప్రభువును వాయుమండలమున కలిసి కొందుము. కావున ఆయన యందును విశ్వాసము కలవారమై ఆయన పునరుత్థానము చెందెనని విశ్వసించి నీతియుక్తముగా జీవించి అంత్యదినమున ఆయనతో పాటు లేపబడుటకు మన విశ్వాసము కోల్పోకుండా జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.